మమేకమైనటువంటి కూటమిలో చిన్న చిన్న సమస్యలు రాకుండా ఎలా ఉంటాయి అనుకుంటారు? అది అధ్యక్షుల ద్వారా కా కాకపోవచ్చు, జిల్లా నాయకులు ఉంటారు, మండల నాయకులు ఉంటారు, కొంత చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఉంటాయి. బట్ డిస్టర్బెన్స్లు రావటం వేరు, మనం వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళటం వేరు. ఈరోజు ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. దాన్ని భూతద్దంలో చూపించి ఏదో అయిపోతుంది, బీజేపీకి అన్యాయం జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం జరిగింది, అదే టీడీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళ దగ్గర, వీళ్ళకి అన్యాయం జరిగింది వీళ్ళ దగ్గర, వీళ్ళ బాధ ఎక్కువైపోయింది. ఎవరికి అన్యాయం జరగలేదు, జరగదు, జరగబోదు. అన్యాయం అంటూ జరిగితే మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, కూటమి నాయకులము. మనం ఏదన్నా మిస్ఫైర్ అయిపోతే ఇక్కడ అన్యాయం జరగడం కాదు, పొరపాటున గిన మళ్ళీ వైఎస్ఆర్సీ పార్టీ వస్తే అది అన్యాయం జరగడం ఒరిజినల్గా. గత ఐదేళ్ళలో చూసినాం, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు, మనం ముగ్గురం గుర్తుపెట్టుకోవాల్సింది ఎటువంటి ఇబ్బందులు పడ్డాము. సో దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పక్కన ఎవరైతే పుల్లలు పెడతారో లేకపోతే ఏదో మన మధ్యలో రిఫ్ట్ క్రియేట్ చేయాలని ట్రై చేస్తుండ్రో వాటిని మీరు ఎవరు కూడా ఎంటర్టైన్ చేయొద్దు.